అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు senior journalist analyst doctor Bharat Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
ఈరోజు కాళేశ్వరం విచారణలో భాగంగా పీసీ ఘోష్ కమిషన్ ముందు గత ప్రభుత్వ హయాంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు ఆ కమిషన్ ముందు హాజరవడం జరిగింది. ఆ కమిషన్ విచారణలో పాల్గొనకుంటే ముందే ఆయన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ కాళేశ్వరం కమిషన్ దానికి సంబంధించి, ఆ ప్రాజెక్టుకు సంబంధించి. ఇప్పుడు విచారణ తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన మాటలు కూడా మీరు చూసే ఉంటారు. సో ఎలా చూడాలి ఓవరాల్గా?
కాళేశ్వరానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేయడం జరిగింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కుమ్మక్కై కేసీఆర్ని కాపాడుతున్నారని చెప్పి పెద్ద విమర్శలు చేయడం జరిగింది. అది రాజకీయంగా కూడా ఎన్నికల టైంలో ఉపయోగించుకోవడం జరిగింది. ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఇక కాళేశ్వరం గురించి అంతసేపు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఏదో ఒక విధమైన విచారణ చేపట్టాలనే ఒత్తిడి మేరకు పీసీ ఘోష్ నేతృత్వంలో కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ ప్రాజెక్టు వద్దకు వెళ్ళడం జరిగింది. వివిధ వర్గాలు అందరూ ఇంజనీర్లను కానీ అందులో పనిచేసిన వాళ్ళను, మిగతా వాళ్ళని అందరినీ కూడా విచారించడం జరిగింది. దాంతో ఒక రిపోర్టు తయారు చేయడం జరిగింది. ఇక చివరిగా మిగిలింది ఏంటంటే గతంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, అలాగే అంతకుముందు ఈ హరీష్ రావును విచారించడానికి ముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ను కూడా విచారించడం జరిగింది.
అవును.
ఈటల రాజేందర్ ఇప్పుడు బీజేపీలో ఉన్నప్పటికీ గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నిధులు ఏ విధంగా విడుదల చేసావు, ఏ ఏ కారణాలు, క్యాబినెట్ అప్రూవల్ ఉందా, ఉంటే ఏ విధంగా ఉంది అనే విషయాలు అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. అతను కేసీఆర్ చెప్పినట్టు చేశాను అని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. కేసీఆర్ మీద పూర్తిగా తనే బాధ్యత, నాదేం బాధ్యత లేదు అని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. కమిషన్ ఎంతవరకు వాటిని రికార్డ్ చేసుకుంది, ఎంతవరకు ఆయనను నమ్మింది అనేది వేరే విషయం. అయితే ముఖ్యంగా భారీ నీటి ధర పారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు కూడా నోటీసులు రావడం జరిగింది. కేసీఆర్ కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది. కేసీఆర్ కూడా నోటీసులు రావడం జరిగింది. ఈలోపు హరీష్ రావు ప్రెస్ మీట్ ఏదైతే కాళేశ్వరం కమిషన్ ముందు హాజరైన వెంటనే ప్రెస్ మీట్, అంతకుముందు రోజు పవర్ ప్రాజెక్టు ప్రజెంటేషన్ ఇచ్చి పూర్తిగా కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ ఏంటి, ఏ విధంగా చేసినాం, ఎట్లా చేసినాం, దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయడం జరిగింది. అనంతరం ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాళేశ్వరం కమిషన్ ముందు హాజరై వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాను.
అని చెప్పి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇది కేవలం కేసీఆర్ని బదనాం చేయడానికి, గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి రాజకీయ కుట్రలో భాగంగానే ఈ కమిషన్ పనిచేస్తుందని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పటికీ కాళేశ్వరం సంబంధించిన ఈ అవినీతికి సంబంధించి రాజకీయంగా రాజకీయ క్రీడగానే మిగిలిపోతుందా? నిజంగానే అవినీతి జరిగితే అవినీతి ఎవరు చేయించారు, ఎలా చేయించారు, ఎందుకు చేయించారు, కేసీఆర్కు ఎంత ప్రమేయం ఉంది, మిగతా వాళ్ళకి ఎంత ప్రమేయం ఉందని కమిషన్ ఎంతవరకు నిగ్గు తేలుస్తుంది అనేది ఇప్పటికీ ప్రజలకు అనుమానంగా ఉన్నప్పటికీ కేసీఆర్ రేపు అటెండ్ అయిన తర్వాత 11వ తారీఖు నాడు కేసీఆర్కు రమ్మని పిలిచారు. అది అటెండ్ అయిన తర్వాత కేసీఆర్ ఏ విధమైన సమాధానం ఇస్తారు? ఎందుకంటే ఫైనల్ అథారిటీ ఇప్పుడు మిగతా వాళ్ళు హరీష్ రావు భారీ బాధ్యతల నీటి శాఖ మంత్రిగా ఉన్న, గతంలో ఆర్థిక మంత్రిగా ఈటల రాజేందర్ ఉన్నా కేసీఆర్ చెప్పకుండా ఏ పని చేసే అవకాశం అయితే లేదు. కేసీఆర్ ఏం చేయమంటే అది చేసే అవకాశం ఉంటుంది, హరీష్ రావు అయినా లేదంటే ఈటల రాజేందర్ అయినా. ఇప్పుడు వాళ్ళని సంధించే ప్రశ్నలేంది, కేసీఆర్ చెప్పే సమాధానాలు ఏంటి అనే దాని మీద కాళేశ్వరం కమిషన్ రిపోర్టు రెడీ అయ్యే అవకాశం ఉంది. ఆ రిపోర్టు వచ్చిన తర్వాత ఎవరి మీద చర్య తీసుకోవాలి, ఏ విధంగా చర్య తీసుకోవాలి, తీసుకోవాల్సి వస్తే ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఒకవేళ కేసీఆర్ని అరెస్ట్ చేయాల్సి వస్తే కేసీఆర్ని అరెస్ట్ చేసి జైలుకు పంపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గట్టిగా పట్టుపట్టిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తామే అధికారంలో ఉంది. ఒక కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కేసీఆర్ మీద ఏ విధంగా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు, ఏ విధంగా వారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరొక 2 రోజుల వరకు ఈ సస్పెన్స్ అయితే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
మొన్న ఈటెల రాజేందర్ అంటే గత ప్రభుత్వ హయాంలో ఆయన బీఆర్ఎస్లో ఉన్నారు. ఆయన విచారణకు హాజరైన తర్వాత వచ్చిన తర్వాత కొంచెం చేసినటువంటి కామెంట్స్ మీద తుమ్మల నాగేశ్వరరావు రియాక్ట్ అవ్వడం జరిగింది. మొత్తం మొన్న విచారణ ముందు ఆ కమిషన్ ముందు అబద్ధాలు చెప్పారు ఈటెల రాజేందర్ అని చెప్పారు. ఈటెల రాజేందర్ గారు దానికి కూడా కౌంటర్ ఇచ్చారు తుమ్మల నాగేశ్వరరావుకి. కేసీఆర్ ఏది సొంతంగా నిర్ణయం తీసుకోలేదు, క్యాబినెట్ ఆమోదం మేరకే ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకొకటి, ఆర్థికంగా అంటే ఆర్థిక మంత్రిగా నేను నిధులు కేటాయింపు తప్ప నాకు దానికి సంబంధం ఏం లేదని చెప్పేసి ఆయన తప్పుకునే ప్రయత్నం చేశారు. సో ఈ తుమ్మల కామెంట్స్ అని ఎలా చూడాలి, అదేవిధంగా ఈటెల రాజేందర్ కౌంటర్ని ఏ విధంగా చూడాలి?
ఖచ్చితంగా ఎలా ఉంటుందంటే, ఏ నిర్ణయం తీసుకున్నా కేసీఆర్ సొంత నిర్ణయం తీసుకున్నప్పటికీ క్యాబినెట్ అప్రూవల్ తర్వాతనే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కేసీఆర్ ఇది చేద్దామంటే క్యాబినెట్ అప్రూవల్, క్యాబినెట్ పూర్తి క్యాబినెట్ తీసుకున్నట్టే లెక్క, కేసీఆర్ ఒక్కటి తీసుకున్నట్టు లెక్క కాదు. ఏదైనా జీవో ఇచ్చినా, ఏదైనా పథకం ప్రవేశపెట్టినా, ఏది పెట్టినా మనం ఏంటంటే స్వామి భక్తి ఎక్కువ ఏం చేస్తుంటామంటే కేసీఆర్ది ఇది, రాజశేఖర్ రెడ్డిది, రేవంత్ రెడ్డిది ఇది అని చెప్తుంటాం. కానీ అది కాదు. క్యాబినెట్ ఏ నిర్ణయం తీసుకుంటే క్యాబినెట్లో ఉన్న మంత్రులందరూ కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. మంత్రులందరి సమక్షంలో ఒకవేళ కనుక మంత్రులకు ఆ సమయంలో ఇష్టం లేకపోతే అందులో డిసెంట్ కూడా రాయాల్సిన అవసరం ఉంటుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి నిధులు మంజూరు చేస్తున్నారు, మేము దీనికి ఒప్పుకోవట్లేదు అనే విషయాన్ని కూడా మంత్రులు అక్కడ ప్రస్తావించాల్సి ఉంటుంది. కేసీఆర్ హయాంలో కానీ ఎవరి హయాంలో కూడా అలాంటి అంటే డిసెంట్ చేసే అవకాశం లేదు. అంటే ముఖ్యమంత్రి ఏది చెప్తే దానికి ఓకే అని చెప్పి చెప్తున్నారు. పార్టీలు మారిన తర్వాత ఒక్కొక్కరు బయటపడుతున్నారు. ఆ గతంలో మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు జూపల్లి కృష్ణారావు కూడా గతంలో కేసీఆర్ మంత్రివర్గంలో పనిచేయడం జరిగింది.
అవును.
తుమ్మల నాగేశ్వరరావు గతంలో పనిచేయడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు సబ్ కమిటీలో కూడా పనిచేయడం జరిగింది చెప్పి ఈటల రాజేందర్ చెప్తున్నారు. ఇవన్నీ అబద్ధాలని చెప్తున్నప్పటికీ కేసీఆర్కి, హరీష్ రావుకి, ఈటల రాజేందర్కి ఏ విధమైన బాధ్యత ఉంటుందో తుమ్మల నాగేశ్వరరావు కూడా అదే విధమైన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే క్యాబినెట్ మంత్రులుగా ఉన్న అందరిది సమిష్టి బాధ్యత. క్యాబినెట్ తీసుకున్న ఏ నిర్ణయమైనా సమిష్టి బాధ్యతగా చూడాల్సి ఉంటుంది, కానీ ఒక్కటి బాధ్యతగా చూడాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ నిజంగానే కేసీఆర్ కనుక వీళ్ళ మీద ఒత్తిడి చేసి ఈ విధంగా సంతకాలు పెట్టంటే క్యాబినెట్ అప్రూవల్కి సంబంధించి అందరి సంతకాలు కూడి ఉంటుంది ఖచ్చితంగా క్యాబినెట్ అప్రూవల్ అంటే. కాబట్టి ఇక్కడ ఇక వ్యక్తిగతంగా నాకు సంబంధం లేదని చెప్పి ఈటల రాజేందర్ చెప్పే ప్రయత్నంలో అప్పుడున్న క్యాబినెట్ మినిస్టర్ సబ్ కమిటీలో పనిచేశాడు తుమ్మల నాగేశ్వరరావు అంటే తుమ్మల నాగేశ్వరరావు తిరిగి ఇదంతా ఈటల రాజేందర్ తప్పులు అబద్ధాలు చెప్తున్నాడని చెప్పే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా అందుకే ఇప్పుడు ఏంటంటే కమిషన్ రిపోర్టు ఎవరెవరిని విచారిస్తుంది, రేపు అవసరమైతే తుమ్మల నాగేశ్వరరావు కూడా విచారించాల్సిన అవసరం ఉందా, గతంలో పనిచేసిన మంత్రులందరినీ కూడా విచారిస్తుందా, క్యాబినెట్ మంత్రులందరినీ కూడా విచారిస్తుందా, క్యాబినెట్ మంత్రులకు తెలిసి నిధులు మంజూరు, ఒకవేళ నిజంగానే అవినీతి జరిగినట్టు వాళ్ళకు నిర్ధారణకు వస్తే అవినీతిలో జరుగుతున్నప్పుడు ఈ మంత్రులంతా ఏం చేశారు, క్యాబినెట్ అప్రూవల్ ఎట్లా ఇచ్చారు, ఇవన్నీ కూడా మంత్రులు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. గతంలో పనిచేసిన మంత్రులంతా కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అందుకే రేపు కేసీఆర్ అటెండ్ అయిన తర్వాత వాళ్ళు ఏ విధమైన రిపోర్ట్ తయారు చేస్తారు, ఒకవేళ అవినీతి జరిగితే అవినీతి ఏ మేరకు జరిగింది, ఎక్కడి నుంచి నిధులు వచ్చాయి, ఎవరి ద్వారా వచ్చాయి, వస్తే క్యాబినెట్ అప్రూవల్ ఉంది, క్యాబినెట్ అప్రూవల్ ఉంటే ఆ క్యాబినెట్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు, ఇవన్నీ కూడా ఇది మరికొంతకాలం రాజకీయం కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you.